కలుగుతాయో ప్రభుత్వాలన్నీ మన కాళ్ళ కాడికి వస్తాయి, నిరుద్యోగుల గురించి ఆలోచిస్తాయి. రైతు బంధు కాదు మాకు కావాల్సింది, నిరుద్యోగ బంధు అన్నట్టు నేపథ్యం వస్తుంది. రైతుకు ఇవాళ ఇస్తున్నారండి 20,000 రూపాయలు ఇస్తున్నారు, 2 ఎకరాలు 20,000 రూపాయలు ఇస్తున్నాడు. కానీ రైతు బిడ్డ ఒక మండల స్థాయిలో ఒక ఎల్కేజీ చదివే వాడికి 25,000 రూపాయలు ఫీజు కడుతున్నాడు. ఎల్కేజీకి 25,000 రూపాయలు కడుతున్నాడు. అంటే ఒక గ్రామాన్ని కనుక మీరు మొత్తం సర్వే చేస్తే విద్యకు వైద్యకు ఒక కుటుంబానికి వెళ్ళి ప్రతి సంవత్సరం 50,000 రూపాయలు వెళ్ళిపోతున్నవి. కానీ ప్రభుత్వం ఇవ్వాల్సింది విద్యా వైద్యం ఇస్తే నీ రైతు బంధు అవసరం లేదు, ఏది అవసరం లేదు. కానీ దీని వైపు నిరుద్యోగులు ఆలోచన చేయాలా. ఏదో మనం చదువుకొని సమాజం మనకే సంబంధం అంటే చదువుకొని కూడా మన వేస్ట్. కాబట్టి ఒక్క 5% ఈ సమాజం కోసం ఆలోచన చేసి సమాజాన్ని నిలదీయవచ్చు, గెలవచ్చు. అందుకే నేనేమంటున్నంటే మీరు మీ సమయంలో 90% మీదే, కానీ 10% ఒక సమాజం కోసం టైం కేటాయించండి. 100లో ఒక 2 రూపాయలు దానం చేయండి సమాజం కోసం. ఎందుకు బాగుపడదని అడుగుతున్నా. గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేవు. అమ్మాయిలు 10th class చదివే అమ్మాయిలు కూడా బయటికి పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గ్రామంలో 500 కుటుంబాలు ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబం 500 రూపాయలు ఇచ్చేస్తే ఆ ఊర్లో ఆ స్కూల్లో టాయిలెట్స్ నిర్మాణం కాదా? ప్రభుత్వాలు నిలదీయాలా, గల్లా బట్టి గుంజాలా. ఇది మా అక్కని నిలదీసే దమ్మైతే ఎవడికి ఉన్నదో వాడికి చూసి ఓటేయండి. వాళ్ళు రాజకీయ పదవుల కోసం ఎమ్మెల్యే ఇవ్వకపోతే ఎంపీ ఇవ్వండి, ఎంపీ ఇవ్వకపోతే ఎమ్మెల్సీ ఇవ్వని చెప్పేసి వాళ్ళ పోటీకి వస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అవునా కాదా? అంటే నీ లక్ష్యం ఏంటి? పదవి లక్ష్యమా? నిజంగా నీకు గ్రాడ్యుయేట్ల మీద ప్రేమ ఉంటే ఏ పోస్ట్ అవసరం లేదు, ఓన్లీ నీ గ్రాడ్యుయేట్లను చేస్తాను ముందుకు రావాలా? రావట్లేదు. నువ్వు ఎమ్మెల్యే ఇస్తావా, లేదా కార్పొరేషన్ పదవి ఇస్తావా, ఇంకో పదవి ఇస్తావా, ఈ పదవి ఇస్తావా అని చెప్పి బేరాలు పెట్టి చివరి రాకపోతే ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఏంటి లాభం? ఇప్పుడు నేను కూడా గవర్నమెంట్ తీసుకోవాలంటే ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఈజీగా వస్తుంది, కానీ నా లక్ష్యం అది కాదు. నిరుద్యోగులు అనే సమస్యల ఎజెండా పైన గత 4 సంవత్సరాలుగా కొట్లాడుతున్నా. నా పైన 12 క్రిమినల్ కేసులు ఉన్నాయి. చెంచల్ కూడా జైలుకు పోయాను. 5 రోజుల పాటు హంగర్ స్ట్రైక్ చేశాను. జీవో నెంబర్ 46లో నా పాత్ర ఉంది, రిజర్వేషన్లలో నా పాత్ర ఉన్నది, అన్ని అంశాలలో. జేఎల్ ఎగ్జామ్ ఎంతమంది రాసి చెప్పండి. ఇక్కడ జూనియర్ ఎగ్జామ్ జేఎల్ రాసిన ఎంతమంది? ఏ మీడియం రాశారు మీరు? నోటిఫికేషన్ ఎట్లా వచ్చింది? నోటిఫికేషన్ ఇంగ్లీష్ లో ఉన్నది, ఇంగ్లీష్ లో రాయాలన్నది, తెలుగు మీడియం వచ్చింది. రావడానికి కారకులు ఎవరంటే అశోక్ కుమార్ సార్. నా యూట్యూబ్ లో మొట్టమొదటిసారి వీడియో పెట్టాను. వీడియో పెట్టి నిలదీశాను, ఇది అన్యాయం అని చెప్పాను. సిటీ సెంటర్ లైబ్రరీలో 2000 మందితో వాళ్ళందరూ ఉద్దేశించి మాట్లాడి డిఎస్పీ పోయి వినతి పత్రం ఇచ్చి ముట్టడి లాంటి ఒక 20 మందితో ముట్టడి లాంటి కార్యక్రమం చేసి కోర్టుల కేసు ఇస్తే తెలుగు మీడియంలో 5 లక్షల మంది విద్యార్థులు తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసుకున్నారు.
గ్రూప్ 1లో హైట్ తగ్గించిన, గ్రూప్ 1లో ఏజ్ పెంచిపించాం. ప్రతి నిరుద్యోగ ఉద్యమంలో గత టిఆర్ఎస్ గవర్నమెంట్ పైన కొట్లాడి కేసులు పెట్టించుకొని ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఉన్నాను. గత 4 ఏళ్లుగా ఉన్నా, ఇంకొక 30 ఏళ్ళు పనిచేస్తాను బతుకుంటే, పోతే చెప్పలేను. కాబట్టి నిరుద్యోగ జెండా ఉంది నా దగ్గర, నిరుద్యోగ అంశాలు ఉన్నాయి. ప్రతి నోటిఫికేషన్లో జరిగే తప్పులు ఏంటి, అక్షరం అక్షరం చదివేవాడిని, నిలదీసేవాడిని. కానీ అందరూ ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఒక్కరు ఓటేస్తే నేను గెలవను, మీరు ఒక్కొక్కరు 50 ఓట్లు వేస్తే గెలుస్తారు. 5 నిమిషాలు కేటాయించండి. రోజు 5 నిమిషాలు, 25 రోజులలో 2 గంటల టైం కనుక నాకు కేటాయిస్తే, మీ మిత్రులకు ఫోన్ చేస్తే, చిన్న మెసేజ్ పెడితే, సారు కష్టపడతాడు నిలబడతారని నమ్మకం మీకుంటే, మిగతా వాళ్ళకి నమ్మకం కల్పిస్తే కంపల్సరీ విజయం సాధిస్తా. నేను ఇవాళ ఏ ఆకారంలో ఉన్నానో రేపు ఎమ్మెల్సీ అయినా అదే ఆకారంలో ఉంటా. నా ద్వారాలు ఎప్పుడు తెలిసి ఉంటాయి. కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తా, కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తే అంతేకాదు, రేపు రాష్ట్రం మొత్తం డబ్బులు వసూలు చేసి 10 కోట్ల ట్రస్ట్ ఫండ్ ఏర్పాటు చేసి ప్రతి నిరుద్యోగికి, నేను చదవలేను, నీ ఫీజు కట్టలేని ప్రతి ఒక్క అభాగ్యుడికి నేను ఫ్రీ కోచింగ్ అందజేస్తాను. అది గ్యారంటీగా చేస్తా. అది నన్ను నమ్మండి. నన్ను నమ్మితే మిగతా వాళ్లకు మోటివేట్ చేయండి, ఓట్లు వేయించండి. ప్రజాస్వామ్య హక్కుగా నీకు ఓటు ఉంటే ఖచ్చితంగా ఓటు వేసి రండి. ఆ ఎండలు ఏం పోతారో ఉబ్బరిస్తుందని చెప్పేసి ఈడే కూర్చుంటే ప్రజాస్వామ్యం చచ్చిపోతారు. ఇక్కడ ఒకరోజు టైం కేటాయించండి, మీ మిత్రులకు తెలియజేయండి. మీ దగ్గర ఖమ్మం దాకా నేను వచ్చాను, నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. దాదాపుగా ప్రతిరోజు నిరుద్యోగులతో నిలబడినటువంటి వ్యక్తిగా అర్థం చేసుకున్నాను.